మా తండ్రి వనిగా దూర రాజ వేళ పోయినాడమ్మాకెవరు నాడు తల్లి నువ్వు దప్ప నువ్వే తల్లివి నువ్వే తండ్రి లేరమ్మా అందమైన ఆడబాల మహాదేవైనా పరకుతుంటే మా ముండలారా ఎవరికన్నా నా పుట్టిందే మీరు ఎవరి సాట్ల పడ్డే ఎవరే మీరు తీరా నా బిడ్డలు

we ேமன்னாரு மிம விட்டா மிமல வர அங்கே அம்மிரானு மிமல வர செட்ல குருதையா மிமல் பாடையா நீரா பிள்ள అవ్వు అవ్వు తల్లికి వరకు జ్వరం వస్తేనే కాళ్ళు వస్తున్నదా ఈ జ్వరం వచ్చిందా ఎందుకు కలిగి పన్న బాంతవా మూడుగుడ్డు బజ్జీలు కావన్న ఇడు మిరపకాయ బజ్జీలు కావన్న కరెంట్ పనులు కావన్న డబ్బా సాయల్ డబలుంట పూడ కావన్నా ఇట్లా అడగాలే కాని వస్తే ఇట్లా అడగాలి కానీ అమ్మ అమ్మా పాకలతో అన్నం పెట్టు అమ్మాయితీ కడ్రా ఎడమ కాళు కుండా మనిగా తానమ కచ్చుపు పిల్లల దటాం పిల్లాలా దురకా వట్టను జే రామా ఇగా సాణి దుపాన మూదు ಕೊಡತು ಕಾಲ ಮೀದ ಪಿಲ್ಯ ಕಾಲ ಜಾಡ್ತಿ ತನ್ನತೆ ಅಂತ ದೂರ ಪಾಟೀ ತೀ ಸಿಲ್ಲಲವಮ್ಮಾ తండ్రి ఇక్కడ ఉన్నాడా మా బాధ మా బాబుతో చెప్పుకుంటుంది మా మా బాబు రాజవేళ మా తల్లి చనిపోతుంది మాకేవరమ్మాది కాలు ముఖ్య మీద పడితే కాడుతో తన్ని ఆ పిల్లలను కొడుతుంటే ఆ ఊళ్ళో ఉన్న జనులందరూ ఇంటి పక్కోలు ఉంటారు కదా ఇంటి ముందు ఉంటారు కదా వాళ్ళకింత బంగారం వాళ్ళకింత ఎండి నాపట్టే ఉండాలి రాజు రేపు కాడ వస్తే మరి మనకి మీరు నిజముగా పిల్లలే రంగులు తరం చేస్తున్నారు మీ భార్య మంచిది అయ్యారు చెప్పాలి

సమయ కాలం ఉండకుండా ఇంటి పక్కకునే వారిని ఇంటి ముందు ఉన్న వారిని కట్టుకున్నదట పాపకాలు మాణికాల దేవి పాపారాలైనా మాణిక్యాల దేవి ఎప్పుడు మనం కట్టుకున్నాదో మరి పోరాని ఏం చేయాలి నా చేత వస్తుంది కదా అయ్యో దేవా నా కాళ్ళ చేతుల కొంచెం కొంచెం ఇక సిగరేట్ తాగ కానీ అవుతుంది గాని ఆడోద సిగరేట్ తాగ అవుతుంది కరెంట్ పళ్ళు డైరీ మంచి నడిపిస్తారు ఇంకా జిలేబి తింటే తీయ తీంట తీయగందుకు ఇక కాగరీకాండాలి అది ఇక మంచిగా తులకల పుయ్య బు తింటేదేమో జారీ తినేది బుద్ధి అవుతుంది

அணி பண்ணிண்டா தான் சமதி பிள்ளே சாத்தரித்து அண்ட் அனுக்கு நொப்பு అనే పిల్లి లక్వలిగా అగళు జరవుతు మనేగా అంగోని స్తినారిటా అవాను మిరు చుది వాకలుచి పౌలు అమ్మా మేము పుట్టిన ఏడు నెలలకు మా తల్లి చనిపోదు మా తల్లి ఉన్నప్పుడు ఇలాంటి పని చెప్పలేదమ్మా మా తండ్రి అయినా ఏడుగురు చెలికెత్తరకు అప్ప చెప్తే మాకింది సేవకులు కూడా ఇలాంటి పని చెప్పలేదమ్మా అమ్మా ఇప్పుడు మా బాపు నువ్వు ఎలా పోతే ఇంటి పిత్తలము నువ్వు తీసుకొని బదిగించి బుదిగించి తీసుకొని మమ్మల్లా లేని పనులు చెబుతున్నావమ్మా పనులు మేము ఎలా చేస్తామ్మా అమ్మా కడుపులో చాలా ఆకలి అవుతున్నది సదోకొలా